టైం వచ్చేసి పదిన్నర అవుతుందండి. పదిన్నర దాకా అన్నం కూర ఎందుకు వండుకోలేదంటే పొద్దున్నే లెగంగానే ఇంకా ఇంట్లో శుభ్రం, ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. ముందైతే కిచెన్ సర్దుకున్నానండి. కిచెన్ మొత్తం ఎటు గ్లాసులు ఎటు గిన్నెలు అట్టే పోయలేక ఇంకా అందుకని చెప్పేసి స్టాండ్లు అంట్లు మొత్తం సర్దేసుకొని మళ్ళీ పొద్దున అంట్లు దోమేసుకొని కసు ఊడ్చుకొని బండ్లు తుడుచుకొని బట్టలు నానబెట్టేసాను. సుహాసిని నిద్రపుచ్చాను. ఇంకా పిల్లలు కూడా నిద్రపుచ్చేసి మళ్ళీ కసువు అవన్నీ ఊడ్చేసి మళ్ళీ తిన్న అంట్లు తోముకోవాలండి. ఇంక ఇదేనండి నా ఇంటికాడ. నా ఇంటికాడ అంటే నేను చేసుకునే పనులు అయితే. ఇంకా బావేమో పని ఉంటే పనికి వెళ్తాడు, లేదా మేము ఇంకా అదంతా గ్రీన్ మ్యాట్ కట్టుకోవాలనుకుంటున్నాం కదా, కట్టలు వేసుకురావటమా, గ్రీన్ మ్యాట్ కట్టడమా, ఏమేమి మొక్కలు పెంచుదామని బాగా ఫోన్లో ఇంకా ఎడిటింగ్ చేసుకోవటం, అప్లోడ్ చేసుకోవటం, అన్నీ చూసుకోవటం అండి. ఇంక ఇవన్నీ మా డైలీ వ్లాగ్ అయితే. ఇంకా మేము చేసుకునే పనులు అయితే ఇవ్వండి. సరేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెగిటివ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దండి. లే చెల్లి, చెల్లి ఎడుతుంది, వెళ్ళు ఇంట్లోకి వెళ్ళు. పడితే పడితే
రాజీ, ఆ కొబ్బరి మట్టలు అలానే ఇగో ఇలాంటి కాయలకు సంబంధించిన మట్టలు పడతా ఉన్నాయి కానీ ఎక్కడ వేసాను పొయ్యిలో వాడుకో, సరేనా?
సరే బాబు,
నువ్వు అక్కడ అంట్లు తోమేటప్పుడైనా ఏ పని చేసేటప్పుడైనా జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
సరే.
ముందు ముఖ్యంగా పిల్లల్ని అయితే అక్కడ తీసుకోవాలి కాకు. నేను కొబ్బరి కొబ్బరి చెట్లు కోసానికి చెప్పాను కానీ పైన చెట్టు ఎక్కి మొత్తం కోయమని చెప్పాలే.
సరే బాబు.
ఏం కూర చేస్తున్నావు?
ఈరోజు దోసకాయ టమాటా రొయ్యలు వెండి చేపలు రెండు,
దోసకాయ టమాటానా?
రొయ్యలు ఎండు చేపలు కలిపి రెండు కాంబినేషన్తో కర్రీ చేస్తాను.
మనం ఇంకా సాయంత్రం ఉదయం ఏ రెండు కూరలు యాడ్ చేసుకుంటాం కానీ మూడు పూటలకు ఒకసారి చేయ కూర, సరేనా?
అందుకే రెండు.
ముందు మన ఇద్దరమే కదా,
అంతే.
అందుకని ఒకసారి చేస్తున్నావా? ఇంకా త్వరగా కానీ మరి పని టైం అవుతుంది.
సరే బాబు.
ఎలాగుంది?
పండే
బాగానే ఉందా? ఇంతగా ఆ కాయ చేదైందా?
చేదు.
సాహసు తినకాక నాన్న దోసకాయలు సువాసన ఎత్తుకుంటా కానీ తొందర కొయ్యి. ఏం చివరికి వస్తున్నావు? పడితే భయం లేదు ఏం లేదు నీకు. టిఫిన్ తీసుకొచ్చాగా తిన్నావా ఇడ్లీ? అన్నీ నువ్వు కలిసి పూరి అని ఇడ్లీ తిన్నారా? నీకు నీళ్ళు కావద్దు నీ కానీ శుభ్రం నీళ్ళు పోసుకొని మమ్మీ గారు పాలు తాగి నిద్రపోదండి, సరేనా? సరేరా, నా మాట నాకు నిద్ర ఎత్తుకుంటా నేను. అబ్బో అబ్బో ఎత్తుకుంటాలే. ఇంకెత్తుకున్నాక సంతోషానికి అలా ఏడుతున్నావా లేకపోతే ఆనందానికి ఏడుతున్నావా? అమ్మ కోరి చేస్తుంది. అగో మామూలు మామూలు హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు.
ఎండలా వండుతున్నావు?
రాండి రాండి, ఆహా వెళ్ళరండి సరదాగా. నన్నయ్యరా?
మా అబ్బాయేనా? అమ్మాయి. ఏయ్
ఏ మామా పగిలిద్ది.
వాడు పచ్చిరాయి తింటున్నాడు. పచ్చిరాయి తిని సూపర్ అంటున్నాడు. ఏంది తినచ్చా?
తినచ్చు,
నువ్వు తిను పచ్చిరయ్యా.
నేను తిన్నా చిన్నప్పుడు.
తీ తిక్కలాగా ఏం మాట్లాడతావు? హే రొయ్యి అమ్మకి పచ్చిరొయ్యలు తినకూడదు నాన్న, వాంతి చేసుకుంటావు. ఇదిగో ఏ తినకో తీయన్నా. హే తినకోదంటే రాజు తీవేంది వాడి చేతిలోది? తినకోదు నాన్న, చి అబ్బే తినకోదు రొయ్యలు. ఏ ఉడికినాక ఫ్రై చేసుకుని తింటే కరకరలాడతాయి. ఓకేనా? సుహాస్ నిద్రకు వచ్చింది రాజీ. ఇవాళ వేసి నిద్రకు వచ్చినా
స్నా స్నానం చేపిస్తావు. కూర పొయ్యి కూర పొయ్యినేసి స్నానం చేపిస్తా.
కూర చేసినా కదా ఆ లోపల ఇంకో రా.
మళ్ళీ ఇప్పుడు అలా లేకూడదు. స్నానం చేపిస్తే పనిలో పని సరిపోద్ది.
సరే మరి కూర చేసినాక స్నానం చేస్తా స్నానం చేపిస్తావా?
కూర పొయ్యినేస్తే అది ఉడుకుతూ ఉండిద్ది, అమ్మాయి స్నానం చేపిస్తా.
సరే సరే అన్నీ ప్రిపేర్ చేసుకో మరి. ఇంకా
అయిపోయినాయి చేపలు కట్ చేయాలంతే
చేపలు మా నాన్నమ్మ ఎలా శుభ్రం చేయాలి చెప్పిందా నీకు?
చెప్పింది.
అట్నే చేస్తున్నావా?
ఫస్ట్ ఈనెలు తీసేయాలి.
ఏనలా?
ఈ ఈనెలు తీసిన తర్వాత ఈ పైన పొట్టు ఉంది కదా, షాకుతో అటు ఇటు అంటే పోయిద్ది. పోయిన తర్వాత కట్ చేసుకొని రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఏం తగ్గట్లేదు చాకు.
తలకాయ గట్టిగా ఉంది.
రాజకుమారి, పెద్ద చేపలు శుభ్రం చేయడం అయిపోయిందా?
పెద్ద చేపలు నీళ్ళలో నానేసిన,
ఈ చిన్న చేపలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు కొంచెం రిస్క్.
రొయ్యలు తలకాయలు తీసి ఎంత రిస్క్ ఏముందిలే కానీ తలకాయ
తలకాయలు తీయాలా?
శుభ్రం చేసుకునే విధంగా శుభ్రం చేసుకుంటే కూర వండుకోవటం సింపుల్.
ఈ సగం తలకాయలే పోతున్నాయి కదా దీంట్లో.
ఈ మొత్తం మనం మొక్కలు వేయాలనుకుంటున్నాం కదా, మొన్న పేడ వేసాంగా, ఆ పేడ దగ్గర వేస్తే అయ్యే ఎరువు అయ్యి.
ఇవన్నీ అయ్యి ఎరువు అవుతాయి, అయ్యే బలం మొక్కలకు బలం ఉంటుంది.
మనం మొక్కలు వేసినప్పుడు చెట్లు బాగుంటాయి.
సరే, దీంట్లో
అల్లడా మల్లెపూ చెట్టు ఉండాలి బావా.
మల్లెపూ చెట్టు ఉంది, బాగానే ఉంది.
అదే నిన్న అత్త వచ్చి చూపించింది, ఇంటి బాగుండు అని చెప్పాను కదా, ఆ అత్త వచ్చి చెప్పింది మల్లెపూ చెట్టేనమ్మా నీళ్ళే పోసుకుంది, ఇప్పుడు బాగుంది ఎగురేసి.
అదేలే బాగానే ఉంది. కానీ పోయి నీళ్ళు పోసాను మరి ఈ నీళ్ళు
ఈ ఎత్తు తాగు, ఈ కూడా ఎద్దు.
మరి వెయ్యి ఒకసారి. ఇది కూడా కొయ్య కదా మరి మిరకాయ ఎత్తు దీంట్లో మొత్తం శుభ్రం చేయడం అయిపోయిందిగా.
మొత్తం చేదైన కాయలండి, అందుకే దాంట్లో వేసాను.
చేదైతే ఏం చేద్దాం, చేసేది ఏం లేదు కదా.
అందుకే
ఉల్లిపాయలు కూడా వేయి మరి. త్వరగా శుభ్రం చేసాం మరి, ఇంకా తొందరగా కానీ పని టైం అవుతుంది.
సరే మొక్కలకి వేసిరాయి.
పిల్లలిద్దరు ఆడుకుంటున్నారుగా. మొన్న లోటా వీటర్ కొట్టించినప్పుడు కనబడలేదు అడవిలాగా ఉన్నప్పుడు. ఇంక ఈ తర్వాత ఈ మెల్లమెల్లగా ఇంకా మొక్క ఎదుగుతూ ఉంది. పిచ్చి మొక్క అనుకున్నాం ముందు, పిచ్చి మొక్క ఏం కాదు ఇది. సుబాబుల్ మొక్క తీసేసి ఇంకా ఇవన్నీ మల్లెపూ మొగ్గ, ఇవన్నీ ఇంకా మల్లెపూ మొక్కలు మాట. ఇంకా చాలా పెద్దగా చాలా పెద్దగా అవుతాయి అంట గుప్పలు కూడా.
గుల్లి మల్లె పువ్వు, గుండె మల్లె పువ్వు.
గుండె మల్లెపువ్వా? ఈ పూలు వచ్చేసి గుండె మల్లె పూలు అంటండి. అంటే లావుగా కనబడతా ఉంటాయి సైజు. ఇంతకుముందు ఇది ఫస్ట్లో అంట పెద్ద గుబురులాగా పెద్ద తోట అయిందంట. మనం లోట పెట్టి కొట్టించాం కదా, ఇంకా ఇక్కడ నుంచి జాగ్రత్త చూసుకోవాలి దీన్ని. ఇలా వేస్తే ఎరువు కిందగా త్వరగా పెరుగుతాయి. నెల రోజుల్లో పెరగాల్సింది పది రోజులు పెరుగుతుంది త్వర త్వరగా అయితే. గుండె మలుపు చూడాలి, ఒక నెల రోజుల్లో పెద్ద అవుతాయి. ఒక నెల రోజులు ఒక నెల రోజులు పెద్దవు.
ఓకే అండి, వెండి చేపలు రొయ్యలు ఇంకా అలానే వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను కదా. ఇంకా ఆయిల్ కూడా బాగా వేడైందండి. ముందుగా అయితే వెండి చేపలు అయితే ఫ్రై చేసుకుందాం.
రాజకుమారి, చేప మాత్రం గుమ్మ గుమ్మలు ఆడుకుంటాను తీసుకొచ్చి మేము ఇక్కడికి.
అవును బాబా, చేపలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి, తీసి ప్లేట్లోకి వేసుకుందాం.
బాగా కాలిపోయినాయి,
బాగా ఏగినాయి.
బాగా ఎగినాయి.
ఏగిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇంకా అదే నూనెలో మళ్ళీ రొయ్యలు కూడా ఫ్రై చేసుకుందాం.
రొయ్యలు కూడా ఈ చెట్టు రొయ్యలు త్వరగా అయిపోతాయి రాజీ. ఏగినాయా?
రొయ్యలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి, రొయ్యలు కూడా తీసేసుకుందాం. మనం పప్పు చారు చేసుకున్నప్పుడు ఉప్పు చేపలు లేనప్పుడు రొయ్యలు కూడా ఇలా ఫ్రై చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటాయి పప్పులోకి. కరకరలు ఆడుతూ ఉంటాయి మనం తినేటప్పుడు. ఇవి అయితే పక్క తీసుకున్నాం కదండి, ఇంకా అదే ఆయిల్లో అయితే మనం తిరమాత వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలను దోసకాయలు వేసుకుందాం. స్పూన్ కారం వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కల్లుప్పు వేసుకుందాం. అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం ఉన్న తర్వాత ఇంక మూత పెట్టేసుకొని ఇంక లాస్ట్ అయితే ఒక వాటర్ వేసుకుంటే కలిపి మొత్తం బాగా ఉడికిన తర్వాత లాస్ట్ అయితే చేపలన్న రొయ్యలు వేసుకుందాం. ఓకే అండి, ఫ్రై అయితే చేసుకున్నాం కదా. ఇంక ఈ చేపలను చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. కర్రీ అయిందాక కూడా ఇంకా తినాలనిపిస్తుంది అండి. ఇంక అందుకని చెప్పేసి కొంచెం చేప ముక్కలను రొయ్య ముక్కలు తీసుకొని తిందాం.
చాలా టేస్టీగా ఉన్నాయి. ఏంది కడిపాత్రం రాజీ ఇంకా గ్యాస్ కన్నే కూర్చొని తింటామంది, కర్రీలో లేకుండా అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉన్నాయి కాబట్టి వాసన గుమగుమలాడుతుంది కాబట్టి తింటున్నానండి. చాలా బాగున్నాయి. కర్రీ ఉడికిన తర్వాత కర్రీలో వేసి తిప్పుతాను. ఓకే అండి, కర్రీ అయితే బాగా ఉడికింది కదా, కొంచెం వాటర్ పోసుకొని ఇంకా వెండి చేపలను రొయ్యలు వేసుకుందాం. వాటర్ అయితే పోసాను కదండి, ఇంకా కర్రీ అయితే కొంచెం బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత రొయ్యలను వెండి చేపలు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి. ఓకేనండి, కూర అయితే బాగా ఉడికింది కదా, వెండి చేపలను రొయ్యలు అయితే వేసుకుందాం. ఇంకా కూరకైతే వెండి చేపలన రొయ్యలు వచ్చిన తర్వాత కూరకైతే లుక్ వచ్చిందండి. ఇంకా కూర అయితే బాగా ఉడికింది కదా, ఒక అట్ట రెండు నిమిషాలు ఉంచేసుకొని ఇంకా బావకి అలానే నాకు మేము అందరం కలిసి భోజనం అయితే చేస్తామండి. భోజనం చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా వేడివేడిగా అన్నం కూడా వండానండి. ఇంకా అన్నం వేసుకొని ఇలా రొయ్యలన్నా వెండి చేపలు కర్రీ వేసుకుని తింటే ఇంకా చాలా బాగుండిద్ది. ఇంకా సుహాసినికి అయితే స్నానం చేపించి నిద్రపుచ్చానండి. మా మా తనిసేనే సాహస్ బాబుకు స్నానం చేపించి వాళ్ళని కూడా నిద్రపుచ్చాలి. ఓ గోల గోల చేస్తా ఉన్నారు వాళ్ళిద్దరు అయితే. టైం వచ్చేసి పదిన్నర అవుతుందండి. పదిన్నర దాకా అన్నం కూర ఎందుకు వండుకోలేదంటే పొద్దున్నే లెగంగానే ఇంకా ఇంట్లో శుభ్రం ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. ముందైతే కిచెన్ సర్దుకున్నానండి. కిచెన్ మొత్తం ఎటు గ్లాసులు ఎటు గిన్నెలు అట్టే పోయలేక ఇంకా అందుకని చెప్పేసి స్టాండ్లు అంట్లు మొత్తం సర్దేసుకొని మళ్ళీ పొద్దున అంట్లు దోమేసుకొని కసు ఊడ్చుకొని బండ్లు తుడుచుకొని బట్టలు నానబెట్టేసాను. సుహాసిని నిద్రపుచ్చాను. ఇంకా పిల్లలు కూడా నిద్రపుచ్చేసి మళ్ళీ కసువు అవన్నీ ఊడ్చేసి మళ్ళీ తిన్న అంట్లు తోముకోవాలండి. ఇంక ఇదేనండి నా ఇంటికాడ నా ఇంటికాడ అంటే నేను చేసుకునే పనులు అయితే. ఇంకా బావేమో పని ఉంటే పనికి వెళ్తాడు, లేదా మేము ఇంకా అదంతా గ్రీన్ మ్యాట్ కట్టుకోవాలనుకుంటున్నాం కదా, కట్టలు వేసుకురావటమా గ్రీన్ మ్యాట్ కట్టటమా, ఏమేమి మొక్కలు పెంచుదామని బావ ఫోన్లో ఇంకా ఎడిటింగ్ చేసుకోవటం, అప్లోడ్ చేసుకోవటం, అన్నీ చూసుకోవటం అనండి. ఇంక ఇవన్నీ మా డైలీ వ్లాగ్ అయితే. ఇంకా మేము చేసుకునే పనులు అయితే ఇవ్వండి. సరేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెగిటివ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దండి, సరేనా? ఇంకా భోజనం చేయాలి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. మాతో పాటు మీరు కూడా బొమ్మలు నేర్చుకోండి. లైక్ లైక్ కొట్టండి.
బాబాయ్.
పొద్దు గుగులు కోసి చూడాలనిపిస్తుంది కదండి, అందుకే చూపిస్తున్నాను. చూసండి, చాలా బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, త్వర త్వరగా తినేద్దాం పదండి.
చేతులు కడుక్కున్నావా? కూర్చో కూర్చో. చెప్పు రాజీ.
వేడి వేడి అన్నం, దోసకాయ, వెండి చేపలు, రొయ్యల కాంబినేషన్ కర్రీ అయితే చేశానండి.
సూపర్, నీ వంటలకు తిరిగేలేదు, వంటలక్కవే నువ్వు. సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
ఓకేనండి కూర మా ఓకేనండి కూర చూస్తే మాత్రం ఇంకా వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. ఇంకా రాజీ టేస్ట్ చేసిద్దండి, ప్రతిసారి నేనే టేస్ట్ చేస్తుంది.
ఆహా, నువ్వే చెయ్యి.
రాజీ నువ్వు టేస్ట్ చేసి చెప్పు.
సరే, కాసేపు ఆగే కాలుతుంది. ఓకే అండి, వేడివేడి అన్నంలోకి దోసకాయ, టమాటా, వెండి చేపలు, రొయ్యల కాంబినేషన్ కర్రీ చాలా అద్దరిపోయింది ఈరోజు. అలా ఒక రొయ్య తీసుకొని కొంచెం చేప ముక్క తీసుకొని అన్నం తింటే చాలా బాగుంది, చాలా బాగుంది.
Like and subscribe, like and subscribe. మళ్ళీ మంచి పెడితే కలుద్దాం. ఎలా ఉంది రాజేష్, సూపర్గా ఉందా?
ఓకేనండి, కర్రీ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సరేనా? వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye bye. Next వీడియోలో మంచి వీడియో తగలుద్దాం.